Hi guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దుందంటే విషయం, మా పొట్టేలు పిల్లలకి దానా పెట్టే టైం వచ్చిందండి. అంటే వాటికి నూకలు పెట్టాలి, నూకలను తౌడు కలిపి పెట్టాలి. అయితే వాటికి పెట్టడానికి మనం ప్లేట్స్ ఎలా యూస్ చేస్తాం, మనం తినడానికి ప్లేట్స్ ఎలా యూస్ చేస్తామో వాటికి కూడా అలాగే ఇప్పుడు 7 ఇంచెస్ పైప్ ఉందండి. అంటే బోరులకి డ్రిల్ చేస్తారు కదా, కిందకి ఒక పైప్ వేస్తారు కదా, కేజింగ్ పైప్ అని. ఆ పైపుని తెచ్చి దాన్ని 2గా డివైడ్ చేసి ఆ పైపుని ప్లేస్ చేసి వాటికి దానా పోయాలండి. ఆ పైపుల కోసం అని చెప్పి పంగల కర్రలు కొట్టాను. ఈ కంపలు కనబడుతుంది కదా, ఈ కంపల్లో 4 పంగల కర్రలు కొట్టాను. వాటిని తీసుకెళ్ళడానికి మా నాన్న వచ్చాడు. వాటిని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాటిని పాతి వాటి మీద ఆ పైప్ని ప్లేస్ చేసి వాటికి మన పొట్టేల పిల్లలకి దానా పెట్టాలండి. నేనేనో బుజ్జి వచ్చాము పొట్టేల పిల్లలకి. బుజ్జి అక్కడ ఉంది బుజ్జి. అయితే నేనైతే ఇప్పుడు ఆ కట్టెలు తీసుకెళ్ళడానికి వెళ్తున్నాను. మా నాన్న వస్తున్నాడంట. మా నాన్నకి ఆ కట్టెలు ఇస్తే వాటిని తీసుకుపోయి ఇంటికి వేస్తారు. సాయంత్రం ఈ పొట్టేల పిల్లల్ని ఇంటికి తోలుకెళ్ళిన తర్వాత నేను ఆ పని చేయాలి. ఆ పని చేసి అమ్మని వాటికి దానా పోయాలి. అదండి విషయం, చూస్తూ ఉండండి, బాగుంటుంది వీడియో. మేమైతే పొద్దున్నే వచ్చాము. వచ్చేటప్పుడు చేపట్టుకొని గొడ్డలు కూడా తీసుకొచ్చాను. అలాగే నేను క్యారెట్ తీసుకొచ్చేసాము. మళ్ళీ ఎక్కడ వెళ్తాంలే అంత దూరం అని చెప్పి క్యారెట్ తీసుకొచ్చాము. తిన్నాము, అంతా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి పావుతక్కువ 5 వస్తుంది. అందులోకే నేనేమో ఇక్కడ ఈ కంపల్లో చెట్లు కొట్టానండి. 2 పంగల కర్రలు కొట్టాను. ఇక్కడ ఒక పంగకర్ర ఉంది, ఇక్కడ ఒక పంగకర్ర ఉంది కదా. ఆ విధంగానే అక్కడ కూడా అలా దూరంలో కూడా అక్కడ ఒకటి ఉంది, చూపిస్తా చూడండి. ఇదిగోండి దగ్గరకు వచ్చేసాను. ఇగో ఇక్కడ కనబడుతున్నాయా ఈ ఒక 2, మొత్తం ఒక 4 పంగకర్రలు కొట్టాను. ఇదైతే చాలా వెయిట్ ఉన్నాయండి. అంటే చివరికి ఈ బ్యాగ్ అను ఇక్కడున్నాయి కదా ఈ కట్టెలు, ఈ కట్టెలు ఇవన్నీ మా నాన్నకి ఇస్తే మా నాన్న తీసుకెళ్ళి ఇంటికాడ వేస్తాడు. అంటే సాయంత్రం వెళ్ళేటప్పుడు వాటిని మోసుకెళ్ళాము కదండి, అందుకని చెప్పి మా నాన్న పిలిపించాను. మా నాన్నకి ఇంతవరకు ఈ సెటప్ ఇస్తే తీసుకుని ఇంటికి వేస్తాడు. ఆ తర్వాత పని మనం చూడాలి. ఓకే అండి, మొత్తానికి అయితే మేము పొట్టి పిల్లల ఇంటికి తోలకొచ్చాము. నేను బుజ్జి ఇప్పుడే వచ్చిందండి. ఇదిగోండి పిల్లలు. అయితే వీటికి పైపులు తెచ్చారు కదా, ఈ దానా పైపులు అండి. ఈ దానా పైపుల్ని కింద పాతాలి. ఆ కింద పాతి వీడియో చూపిస్తా చూడండి. ఎందుకంటే వాటికి నూకలు పెడతారంటే పువ్వు నూకు అంటే ఇప్పుడు మిల్లులో, రైస్ మిల్లులో ఆడించిన తర్వాత సన్న సన్న బియ్యం వస్తాయి కదండి, ఆ సన్న బియ్యం నూక అంటారు. ఆ నూకని వీటికి పెట్టాలి. వీటికి పెడితే పిల్లలకి మంచి పౌష్టికాహారం, అది వాటికి పౌష్టికాహారం లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఓకే అండి, చూడండి. ఓకే అండి, ముందైతే ఈ పంగకర్రలు ఉన్నాయి కదా, ఈ పంగకర్రలు అనేది ఈ పైప్కి సెట్ అయ్యేలాగా మనం కట్ చేసుకోవాలి. ఈక్వల్గా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటిని అక్కడ పాతాలి. చూపిస్తా చూస్తూ ఉండండి.
ఆడ పెట్టమని కుర్చీ పెడతామా? కనబడుతుంది చూడు మా వీడియోలో.
నువ్వు నరికేదాకా పడుతుంది.
ఆ విధంగా అయితే ఈ విధంగా అయితే అన్నీ సెట్ చేసుకోవాలండి. కనబడుతుంది కదా, ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని నేలలో పోతాది. చూస్తానండి, అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఓకే అండి, మొత్తానికి అయితే ఇది ఈ ప్లేస్ సెంటర్కి ఆ పైపుని సెట్ చేస్తున్నాను. ఆ సెంటర్కి సెట్ చేస్తా చూడండి.
బాగా వచ్చేది మరి నేను అవసరం లేదా?
వదిలే.
నీళ్ళు తీమా, డబ్బా డబ్బా నీళ్ళు.
డబ్బా అంత డబ్బా ఉందా?
చూడు బామ్మ.
ఇదిగో బకెట్ ప్లస్ డ్రమ్. ఏంది ఇదా?
అయితే అండి ఇప్పుడు ఈ గుంత తీసేటప్పుడు నీళ్ళు పడుతున్నాయి అని చెప్పి
ఆగాగు, కొద్దిగా కొద్దిగా కింద ట్రైపోడ్ కింద సెట్ చేసుకో. ఏందో బాబా వాటి నీళ్ళు పోసేదే.
మట్టి మళ్ళీ తిరిగి గుంతలో పడుతుంది. పట్టుకో.
అటే ఉంచుకోవచ్చుగా.
అవి డబ్బా పడైతే
చిన్నగా ప్రాణి.
సరే. అయితే ఈ పంగా కర్రని ఇటు సెట్ చేయాలి. ఇటు సెట్ చేసి అడుపు దగ్గర అది సంగతి.
ఆ గడపది అది.
ఏది ఇంకో కర్ణ పంగ పట్టిందా పంగాకి?
అదండి సంగతి.
ఇది పట్టదే.
ఆ విధంగా అన్నీ సెట్ చేసుకోవాలి. ఆ అన్ని పంగాలను సెట్ చేసుకుంటే దాని మీద పైపులు పెట్టేస్తాం. అండి మొత్తానికి అయితే చీకటి కూడా పడింది. నా పని కూడా పూర్తయింది. మొత్తం కట్టేశాను కష్టపడి ఎట్టగొట్ట. ఇప్పుడు వాటికి దానా వస్తుంది చూడండి. ఈ విధంగా పైపుని కట్టాను అండి. బుజ్జి అయితే నూకలు తీసుకొచ్చింది, తౌడు నూక. ఎప్పుడైతే ఈ పైపుల్ని శుభ్రంగా క్లీన్ చేయాలి. దుమ్ముంది, దీని మీద దుమ్ముందండి, అందుకని చెప్పి క్లీన్ చేస్తాను. ఈ విధంగా మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఆ నూకలు తీసుకొచ్చి
దానికోసం సుమి అన్నాను నేను.
ఇదిగోండి ఈ నూకల్ని ఈ పైపుల్లో పోయాలి. కనబట్లేదా? లైట్ వేస్తున్నాను. ఈ విధంగా పైపు నుండి నూక పోయాలి. అబ్బే నోరేదో చెయ్యబట్టిన ఇట్లా అసలు ఇట్లా సదరంగా పోసుకుని రావాలి. ఈ విధంగా చివరిదాకా పోతే అయ్యేది ఏంటంటే చూడు, ఈ విధంగా అన్ని పిల్లల్ని సరి చేయాలి. ఇదిగో అండి చూశారు కదా, ఈ విధంగా పెడితే శుభ్రంగా తింటాయి అయ్యే.
కష్టపడి కట్టాను. సౌండ్ వినపడుతుందండి, పట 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 అని సౌండ్ వస్తుంది. ఆ విధంగా అంటే ఏందో మరి కొన్ని పిల్లలు తింటున్నాయి, కొన్ని పిల్లలు తింటలేదు. అదండి సంగతి. అయితే దాన తినడం అయిపోయిన తర్వాత వచ్చి నీళ్ళు తాగుతాయి. ఈ కుడితి నీళ్ళు అండి. ఈ కుడితి నీళ్ళు కొన్ని వాటర్ తెచ్చి యాడ్ చేయాలి. అదే బుజ్జి తెచ్చి వాటర్ వస్తుందండి ఆ టబ్బులో.
తౌడు తెచ్చారా?
చూడండి, అదే సంగతి.
ఈ వాటర్ కూడా పోస్తుందా?
వద్దులే, ఇంక సరిపోతాయి. ఓకే అండి, మొత్తానికి అయితే నా పని అంతా అయిపోయింది. ఇప్పుడు ఆ పిల్లలు కూడా సెటప్ చేశాను, తినటం కూడా అయిపోయింది. అవి ఈ వీడియో తింటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.